హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. ఇవాళ మీ అందరికి స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ vlog స్వప్నకి. సో లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇవాళ vlog నేను ఏం చూపించాలనుకుంటున్నాను. సో చూడండి, ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీరు కామెంట్ చేయండి. ఆన్లైన్లో నేను ఒక ఐటెం తెప్పించాను. ఆ ఐటెం చాలా రోజుల నుంచి వచ్చింది కానీ నేను అన్బాక్సింగ్ చేయలేదు. సో ఆ ఐటెంలో ఏముందో మీరు చూడబోతున్నారు. సో అక్షయ్ చెప్తుండు ఆ ఐటెం ఏంటిదో. సో చూసి చూసినాక నేను మీకు చెప్తాను. అసలు ఆ ఐటెం తెచ్చి చాలా రోజులు అవుతుంది, అమెజాన్లో తెప్పించాను, కానీ ఇప్పటి వరకు నేను దాన్ని అన్బాక్సింగ్ చేయలే. ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది వచ్చి. సో
మాకు గుర్తు లేదు ఏం ఆర్డర్ పెట్టినామో.
ఇప్పుడు అక్షజ్ ఇంకా నాకు గుర్తులేదు నేను ఏం ఆర్డర్ పెట్టినో. సో ఇప్పుడు అక్షజ్ ఓపెన్ చేస్తాడు, అసలు ఏంటో తెలుస్తుంది మనకు. అక్షజ్ ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తుండు.
నాకు అసలు తెలియదే తెలియదు. గిన్న గిన్న ఫస్ట్ టైం.
ఈ ఐటమ్ అసలు అక్షజ్ కోసమా లేకపోతే అమ్మ కోసమా? గెస్
ఎస్,
చెప్పండి.
కామెంట్ కొట్టండి.
ఈ
నెక్స్ట్ బ్లాగ్ లో గిరి చూపిస్తాం.
నెక్స్ట్ బ్లాగ్ లో ఎందుకు, ఈ బ్లాగ్ లోనే చూపిస్తాము.
మీరు మీరు కామెంట్ చేస్తేనే
అసలు ఇది ఎవరి కోసం? అమ్మ కోసమా అక్షజ్ కోసమా?
కా నెక్స్ట్ బ్లాగ్ లో చూపిస్తాం.
కరెక్ట్, కానీ ఇది అక్షజ్ కోసమా అమ్మ కోసమా?
ఎవరి కోసం?
ఓపెన్ చేయండి మరి తెలుస్తుంది. సీజర్ తెచ్చి ఓపెన్ చేస్తే బాగుండు. ఇప్పుడు అక్షజ్ ఇంకా ఓపెన్ చేయట్లేదు అబ్బా, ఇంత స్లోగా ఓపెన్ చేస్తుండు.
గిన్న ఫస్ట్ టైం కదా,
ఏ ఇంత ముందు కూడా ఓపెన్ చేసావు కదా, అప్పుడైతే మంచిగా ఓపెన్ చేసినావు కదా.
దానికి ఉన్నది గిరి మొత్తం స్టిక్కీ ఉన్నది, స్టిక్ స్టిక్
అక్షజ్ ఈ గిఫ్ట్ నాదే,
నాది.
చూద్దాం. ఓపెన్. ఏంటిది?
అలాగే నీకు
ఆగాగు.
గిరి
ఓ స్పీకర్స్. Okay,
గిరి నెక్స్ట్ బ్లాగ్ లో గి పనికి వస్తుంది.
use. Wait wait wait. So ఆగండి నేను చూస్తా. సో నేను ఇప్పటి వరకు స్పీకర్ యూజ్ చేయలేదు. వ్లాగింగ్ కోసం అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు స్పీకర్ ఆన్ తెప్పించుకుంటా అని అనుకున్నా. సో టెన్ డేస్ అయింది దీన్ని ఆర్డర్ పెట్టి, ఇది వచ్చింది కానీ స్పీకర్ నేను ఓపెన్ చేయలేదు. సో ఈ స్పీకర్ని మనం ట్రై చేసి చూద్దాం. ఓపెన్ అదేం బాక్స్లో ఏముంది?
గిరేమో ఉన్నది
ఆగా ఫస్ట్ ఇదేంటిదో చూద్దాం. దీన్ని ఏమంటారు? ఇది చదువు దీంట్లో గిజర్. ఫస్ట్ దీన్ని ఏమున్నాయి చూద్దాం.
కార్డింగ్లో.
సో ఇది మైక్, నా ఫస్ట్ మైక్. క్లాప్స్ కొట్టండి అందరూ.
సో ఇది నా ఫస్ట్ మైక్.
నేను నేనే నేనే ఓపెన్ చేస్తున్నా, నేనే క్లాప్ కొడుతున్నా.
ఇదేమో మొబైల్కి పెట్టాలి, ఇది మొబైల్కి పెట్టాలి. ఇదేమో మన డ్రెస్కి పెట్టుకోవచ్చు స్పీకర్ అన్నమాట. సో ఆహా కాదు, ఇది మొబైల్కి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి బాక్స్లో ఉంది చూడండి, ఇది మొబైల్కి పెట్టుకోవాలి.
గిరి అటాచ్ చేయాలి, ఇలా
ఎట్లా?
ఇలా అటాచ్ చేయాలి,
ఆహా, అది అలా అటాచ్ చేసి
ఇలా పెట్టుకోవాలి మొబైల్లో.
ఇలా ఇలా మొబైల్కి పెట్టుకోవాలి. సో
కానీ నాకు మొత్తం అటాచ్ చేయరారు, సో సారీ, మేము హాఫ్ అయి చూపిస్తున్నాం.
ఇప్పుడు మొబైల్లో పెట్టి ఈ స్పీకర్ పనిచేస్తుందో లేదో చూద్దాం. బ్లూటూత్తోని పనిచేస్తుందని చెప్పిర్రు. సో ట్రై చేద్దాం.
గిరేమో బాక్స్,
ఇప్పుడు ఈ బాక్స్లో ఏమున్నదో చూద్దాం. దీంట్లో ఇంకొక బాక్స్ వచ్చింది.
గిరేమో బాక్స్ వచ్చింది. ఈడ ఓపెనింగ్ ఉన్నది. గిరేమో చార్జర్ అనుకుంటా అమ్మ. అబ్బా చార్జర్,
ఓకే, ఇది చార్జ్ చేయాలనా?
అబ్బా.
ఓకే, చార్జ్ చేయాలి. ఇప్పుడు దీన్ని చార్జ్ చేయాలి. చార్జ్ చేస్తే ఇది స్పీకర్ పనిచేస్తుంది. సో ఇలా అయితే దీన్ని మేము చార్జ్ చేయబోతున్నాం. దీంతో ఇలా కనెక్టర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని మనము మన మొబైల్ చార్జర్తో చార్జ్ చేసుకుందాం. సో దీన్ని నేను చార్జ్ పెట్టాను. దీని చార్జ్ ఎప్పటి వరకు అవుతుందో నాకు తెలీదు. సో నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాను. సో ఇదైతే ఐఫోన్ కోసం కూడా ఒక కనెక్టర్ వచ్చింది. సపోజ్ మీ దగ్గర ఐఫోన్ ఉంటే ఐఫోన్ కూడా సెపరేట్ కనెక్టర్ వచ్చింది. ఇదేమో ఇన్స్ట్రక్షన్స్, ఎలా ఇన్స్టాల్ చేయడం అంత కనెక్టర్ ఇచ్చిర్రు, ఇలా ఇలా ఇచ్చారు. దీంట్లో మొత్తం ఇన్స్ట్రక్షన్, దాని దాంతోపాటు దీన్ని నేను ట్రై చేశాను ఎలా ఉంటుందో. సో ఇన్స్ట్రక్షన్ మొత్తం చదివినాక నేను ట్రై చేశాను. సో ఇప్పుడు అప్పటి వరకు అది ఛార్జ్ అయిపోతుంది. ఛార్జ్ అయిపోయినాక నేను దాన్ని ఒకసారి పెట్టి చూస్తాను, సో ఎలా ఉంటుందో అని. సో నా ఫస్ట్ వైర్లెస్ ఇది నేను ఎప్పుడో బుక్ చేశాను, తెలియకుండా వచ్చేసింది. అంటే తెలుసు బుక్ చేశాను కానీ నాకు గుర్తు మర్చిపోయినాను. అది పార్సల్ వచ్చింది. సో ఇలా ఓపెన్ చేసి నేను చూస్తాను. సో మీరైతే ఇది చూడండి, చూసి ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితేనే లైక్ కొట్టండి. లైక్ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా లైక్ కొట్టండి, పాత వాళ్ళు కూడా లైక్ కొట్టండి, ప్లీజ్ ప్లీజ్. సో ఇలా కనెక్ట్ చేశాను. సో వాయిస్ నాది ఎలా వస్తుందో చూడండి. I hope మీకు కూడా ఈ గ్యాడ్జెట్స్ నచ్చుతాయి అనుకుంటున్నాను. నేనైతే ఈ గ్యాడ్జెట్ తెప్పించిన, ఈ స్పీకర్ నా దగ్గర నా దగ్గర లేకుండే. సో ఇప్పుడు మీరు నా వాయిస్ వినండి.
సో ఇప్పుడు ఇది ఉందా, ఇది నేను మొబైల్ ఇంత దూరం పెట్టాను. ఇంత దూరం పెట్టినా నా వాయిస్ మీకు వస్తుంది అనుకుంటున్నాను. ఇంకా ఇంత దూరం పెట్టాను. సపోజ్ నా ఫోన్ ఇంకా కొంచెం దూరం ఎవరైనా నాకు వీడియో చేసినా గానీ నా నా వాయిస్ వాళ్ళకి వస్తుందని నేను అనుకుంటున్నా. వస్తుందా అండి మీకు నా వాయిస్? వస్తే కామెంట్ సెక్షన్ లో కంపల్సరీ చెప్పండి. నా ఫస్ట్ wireless microphone కొనుక్కున్నాను, మీకు నచ్చింది అనుకుంటున్నానండి.
సో ఇప్పుడు నేను బ్లూటూత్ తోని వాయిస్ ఇస్తున్న వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మీకు వినబడుతుందా అండి? నాది కంట్రోల్ పెద్ద ఉంది కాబట్టి ఇన్ని రోజులు నాకు నా నీకు నేనేమి స్పీకర్ యూజ్ చేయలేదు. సో ఒకసారి స్పీకర్ నేను అమెజాన్ లో చూసేసరికి చాలా తక్కువగానే ఉండే. సో అనుకోకుండా నేను ఇది ప్రెస్ చేస్తే నిజంగానే ఇది వచ్చేసింది. ఆ సో ఇది నేను ఇప్పుడు నేను దీనికి దీని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి, ఇంకా లైక్ అని ప్రెస్ చేయండి. లైక్ అని ప్రెస్ చేస్తే నాకు తెలుస్తుంది మీకు నచ్చిందని. ప్లీజ్ ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ కంపల్సరీ ప్రతి ఒక్కరు లైక్ కొడితేనే నాకు అర్థమవుతుంది నా వీడియోస్ మీ అందరికి నచ్చుతుంది అనుకున్నా అనుకుంటున్నా. డైలీ vlog మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. సో ఇది ఇక్కడ డ్రెస్ కు పెట్టుకోవడానికి కూడా ఉంది. సో మనం ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఇట్లా డ్రెస్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అటాచ్ ఉంటుంది. సపోజ్ మనం ఇప్పుడు పబ్లిక్ ప్లేస్ లో పోతున్నాం, అక్కడ నేను మాట్లాడాలంటే నా వాయిస్ మీకు రాదు. సో దీంతో మీకు నా వాయిస్ వస్తుందని నేను అనుకుంటున్నా. Thank you, thanks for watching. Subscribe my channel. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. బాయ్.
కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి నా మైక్ మీకు ఎలా అనిపించిందో. సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment and subscribe. I hope నేను ఇప్పుడు ఈ మైక్తో నేను పబ్లిక్ ప్లేస్లో నా వాయిస్ మంచిగా వస్తుంది అని అనుకుంటున్నా. సో నా వాయిస్ కరెక్ట్గా వస్తుందని మీరు అనుకు మీరు చెప్పండి నాకు, మీకు నచ్చుతుందా లేదా. సో ఇప్పటి వరకు అయితే నేను మైక్ యూజ్ చేయలేదు, ఇది నేను నా ఫస్ట్ టైం మైక్ యూజ్ చేయడం. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. Like, share, comment and subscribe. Comment చేయండి మీకు నా మైక్ ఎలా అనిపించిందో. మీరు కూడా ట్రై చేయండి. అమెజాన్లో నేను పర్చేస్ చేశాను ఇది. Thank you, thanks for watching. Subscribe my channel.